చేస్తున్నటువంటి అనేకమైనటువంటి పథకాలను ఒక్కసారి మనం ముఖ్యంగా చూస్తే అందులో విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, మహిళా సాధికారికత కానీ, సామాజిక న్యాయం కానీ, అదేవిధంగా పరిపాలన కానీ, ఈ ఆరు రంగాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పుల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ఒక కోటి అరవై లక్షల కుటుంబాల్లో భారతదేశంలోనే పెను మార్పులు వచ్చినటువంటి మాట ఈనాడు మన ముందున్నటువంటి వాస్తవము అనేటువంటి సందర్భంగా ప్రతి అక్క చెల్లెమ్మ కూడా గ్రహించాలి. ముఖ్య కారణం జగనన్న మహిళా సాధికారికత, మహిళ సమాజాన్ని కానీ ముందుండి నడిపించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాలు ఈనాడు మనకింత పెద్ద ఎత్తున కుటుంబ సంక్షేమాన్ని జగనన్న ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు లక్షల మరి అరవై లక్షల కుటుంబాలకు మరి మరి డబ్బు అందిస్తే అందులో మహిళలకు రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు. ఎంతమంది లబ్ధిదారులు అంటే ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల ఏడు వందల తొమ్మిది. అంటే ప్రతి వంద రూపాయల్లో ముప్పై ఐదు రూపాయలు సారీ అరవై ఐదు రూపాయలు జగనన్న మహిళల ద్వారా ఈనాడు లబ్ధి చేకూర్చినటువంటి విషయం మీకు తెలియజేస్తున్నాను. మహిళలందరికీ కూడా జగనన్న ఇచ్చినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, అమ్మఒడి కానీ, కాపు నేస్తం కానీ, చేయూత కానీ, సున్నా వడ్డీ కానీ, నేతన్న నేస్తం కానీ, పెన్షన్ కానుక కానీ, రైతు భరోసా కానీ, ఉచిత పంటల బీమా కానీ, సున్నా వడ్డీ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలాంటి ముప్పై మూడు పథకాల ద్వారా మరి వచ్చినటువంటి లబ్ధి చూస్తే మరి దరిదాపు కేవలం ఏడు పథకాలు ఇళ్లలో మహిళలకు ప్రతి కుటుంబంలో కూడా వచ్చినటువంటి మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆనాడు పదిహేను వేల కోట్ల రూపాయలు మాత్రమే అక్క చెల్లెమ్మలకు రుణాలు మరి ఆనాడు రుణమాఫీ చేస్తానన్నటువంటి చంద్రబాబు అది చేయకపోతే జగనన్న వచ్చే సమయానికి ఇరవై ఐదు వేల ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఈ నాలుగు విడతల్లో కూడా పూర్తి చేసినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈనాడు మహిళా శక్తి ఎంత గొప్పగా జగనన్న వల్ల అభివృద్ధి చెందింది అంటే, ఈనాడు మనం ఒక బద్వేల్ నియోజకవర్గానికే తీసుకుందాం. ఈనాడు డ్వాక్రా సంఘాల్లో నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది సంఘాలుంటే నలభై ఐదు వేలకు పైగా డ్వాక్రా మహిళలు ఈనాడు మన బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నారు. ప్రతి నాలుగు ఓటర్లలో కూడా ఒక అక్క చెల్లెమ్మ ఈనాడు డ్వాక్రా మహిళలుగా ఉన్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ఎంత బలీయమైనటువంటి శక్తిగా జగనన్న మిమ్మల్ని మరి పెను మార్పులు తీసుకొచ్చినారో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.